ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతియు కలిగిన సమస్తమును ఆశీర్వదించబడి అనుదినము వర్ధిల్లుచు శ్రేష్టమైన పరలోకపు ఆనందముతో నింపబడి ధన్యులగుదురుగాక. నా ప్రియులారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మొదటి వచనములో నుండి దైవవాక్యం చదువుకుందాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ప్రియులారా, నీకు వెలుగు వచ్చియున్నది అని చెప్పినప్పుడు నీవు చీకటిలో ఉంటివి కనుక నీ మీద వెలుగు ఉదయించెను అనే భావం కదా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో దైవవాక్యం చెప్తోంది, మీరు పూర్వము చీకటి అయి ఉంటిరి, పూర్వము చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగయ్యున్నారు అని దైవజనులు పౌలు గారు రాస్తున్నారు. పేతురు గారు కూడా మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయంలో మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయంలో తొమ్మిదో వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము. కనుక చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము అంటున్నారు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో డెబ్బై ఆరు నుంచి డెబ్బై తొమ్మిది వచనాల్లో, చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకై ఆ మహా వాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. పైనుండి మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. అనగా ఈ చీకటి లోకానికి సూర్యుడు ఉదయించినప్పుడు వెలుగు వస్తుంది, చీకటి పోయి వెలుగు వస్తుంది. ఇప్పుడు చీకటి బ్రతుకులు లేక ఆత్మీయమైన చీకటి, పాపపు చీకటి, అంధకారపు జీవితం, నలుపు పాపమునకు గుర్తు. సాతాను నల్లని వాడు పాపమున గుర్తు. నలుపు ఎక్కడ ఉంటుందో అక్కడ సాతాను, పాపము, చీకటి గుర్తుగా ఉంటుంది. ఈ నలుపులో లేక ఈ చీకటిలో మనం ఏం చేస్తున్నామో ఏమి తెలియదు మనకి, ఏదో చేసుకొని పోతాం. కనుక చీకటి బ్రతుకులలో ఆత్మీయమైన చీకటి కలిగి ఉన్నప్పుడు మన మనస్సాక్షి మృత స్థితిలో ఉంటుంది. కనుక నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు, చేసుకుంటూనే పోతూ ఉంటావు. అది మంచో చెడో, అది నిజమో అబద్ధమో, అది మరి దైవ సంబంధమైందో లేక సాతాను సంబంధమైందో, అది చెడు మార్గమో లేక మంచి మార్గమో ఏమీ తెలియదు, చేసుకుంటూ పోవటమే అలవాటుగా ఉంటుంది. కనుక ఈ చీకటి బ్రతుకులలో ఎక్కడికి పోతాము అంటే, చివరికి మన మన అంతం ఎట్లుంటుంది అంటే, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనంలో, ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం, రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయే ఉండునని మీతో చెప్పుచున్నాను అనెను. రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును అని దైవవాక్యం స్పష్టంగా చెప్తోంది. ఇరవై రెండవ అధ్యాయంలో మత్తయి సువార్తలో కూడా, మత్తయి ఇరవై రెండు అధ్యాయంలో పదమూడవ వచనం, అంతటి రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉండునని పరిచారకులతో చెప్పెను. కనుక చీకటిలో బ్రతికే బ్రతుకులు చీకటిలోనికి త్రోయబడతారు. మరణం తర్వాత ఆ కట్టిక చీకటి బిలముల్లోనికి త్రోయబడతారు. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట తప్ప మరి ఏమీ ఉండదు. గాఢాంధకారంలో పడద్రోయబడే పరిస్థితి. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఇటువంటి పాపపు చీకటిలో జీవితం ముగించినట్లయితే ఆ భయంకరమైన కటిక చీకటిలోనికి త్రోయబడే జీవితము, అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట తప్ప మరి ఏమీ ఉండదు అని చెప్పబడుతోంది. ఇప్పుడు ఈ చీకటిలో కూర్చున్న వారికి దేవుని దేవుని యొక్క మహావాత్సల్యమును బట్టి అరుణోదయ దర్శనం అనుగ్రహించబడెను అని చూస్తున్నాం. డెబ్బై తొమ్మిదో వచనం మొదటి అధ్యాయం లూకా సువార్తలో అరుణోదయ దర్శనం. కనుక చీకటి లోకానికి సూర్యుడు ఉదయిస్తే ఎట్లయితే వెలుగు వస్తుందో అలాగే యేసుక్రీస్తు వారు దేవాతి దేవుడు సూర్యుడును కేడెమునయున్నాడు అంటూ ఎనభై నాలుగో కీర్తన పదకొండో వచనంలో దైవవాక్యం చెప్తోంది. ఎనభై నాలుగో కీర్తన పదకొండవ వచనం, దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునయున్నాడు. దేవుడైన యెహోవా సూర్యుడు అని. ఏ సూర్యుడు అంటే మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనంలో నీతి సూర్యుడు అని చెప్పబడుతోంది. ఇందాక మనం పాపపు చీకటిని చూసాం కదా, ఇప్పుడు నీతి సూర్యుడు అనే మాట చూస్తున్నాం. కనుక పాపపు చీకటిలో, గాఢాంధకారపు చీకటిలో నేను సంచరించుచుండినను అని నాలుగో వచనం ఇరవై మూడో కీర్తనలో దావీదు గారు చెప్తున్నట్లుగా ఈ చీకటిలో సంచరించే మరణఛాయలో ఉన్న నీకు నాకు వెలుగు ఉదయిస్తోంది. అనగా నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు. అనగా ఈ పాపపు చీకటిని పోగొట్టి నీతి వెలుగును నీకు ఇవ్వాలని దేవాతి దేవుడు అరుణోదయ దర్శనమిచ్చాడు. ఆ అరుణుడు ఎవరంటే నీతి సూర్యుడైన యేసుక్రీస్తు వారే. ఎనిమిదో అధ్యాయము యోహాను సువార్త పన్నెండవ వచనంలో నేను లోకమునకు వెలుగును అని చెప్పారు. కనుక నా నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి సంచరించును అన్నారు. కనుక ఈ లోకపు లోకానికి పాపపు చీకటి లోకములోనికి దైవ వెలుగు ఉదయించింది. ఆ దైవ వెలుగే యేసుక్రీస్తు వారు. ఏమిటి దైవ వెలుగు అంటే ఈ చీకటిని పోగొట్టి మన వెలుగుమయంగా చేయుటకై. ఏ చీకటి? పాపపు చీకటిని పారద్రోలి దైవ వెలుగును అనగా నీతిని మనకిచ్చేందుకొరకు దేవాతి దేవుడు ప్రకాశించాడు. ఎవరా ప్రకాశము? యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారెవరు? దేవుని మహిమ యొక్క తేజస్సు. దయచేసి హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో రెండవ వచనంలో చూస్తాం. ఆయన మహి దేవుని మహిమ యొక్క తేజస్సు అని చూస్తా ఉన్నాం. కనుక ఈ నీతి సూర్యుడు ఉదయించినప్పుడు, ఆ తేజస్సు మన మీదకి వచ్చినప్పుడు మన పాపపు చీకటి పోయి దైవ వెలుగుతో నింపబడుతూ వస్తాం. కనుక వెలుగు సంబంధుల వలె నడుచుకుంటాము అని ఎఫెసీ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చెప్పబడుతుంది. పూర్వము చీకటి ఏంటి, ఇప్పుడు They they క్రీస్తునందు వెలుగై ఉన్నారు, ప్రభువునందు వెలుగై ఉన్నారు అని చెప్పండి. యేసుక్రీస్తు వారిని ఎవరు అంగీకరిస్తారో వారి జీవితాలలో, అంటే ఉదాహరణకు అంగీకరించటం అంటే ఇప్పుడు సూర్యుడు ఉదయించబోతూ ఉన్నాడు. నీ ఇంటి తలుపులు కిటికీలు అన్నీ మూసేసుకుంటే నీ ఇంట్లో చీకటే ఉంటుంది. ఈ తలుపులు కిటికీలు తెరిచావనుకో, ఈ బయట ఉన్న సూర్యుని వెలుగు నీ ఇంటిలోనికి వచ్చి నీ ఇంట్లో వెలుగు వస్తుంది. అలాగే ఈ నీతి సూర్యుడని యేసుక్రీస్తు వారు పైనుండి ఈ లోకానికి ఏ తెంచిన యేసుక్రీస్తు వారు పాపపు చీకటి యావత్తును కూడా తన మీద వేసుకుని, పాపమంతా తన మీద వేసుకుని, మానవుల పాపములన్నిటి కొరకు ఆయన మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచాడు. తిరిగి లేచిన ప్రభు ప్రతి పాపమును క్షమించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఇప్పుడు నా మన హృదయపు తలుపులు మూసుకొని ఉంటే ఆ యేసు నాకొద్దు, ఆ క్రీస్తు నాకొద్దు అంటూ మనము తలుపులు మూసేసుకుంటే, హృదయపు తలుపులు మూసేసుకుంటే ఆ దైవ వెలుగు మనలోనికి రాదు. సూర్యుడు ఉదయించినప్పటికీ నువ్వు తలుపులు వేసుకుంటే నీ ఇంట్లో ఎలా చీకటి ఉంటుందో, దేవాతి దేవుడు మన పాపములను పోగొట్టేందుకు తన వెలుగును మన మీద ప్రకాశింపచేస్తూ ఉన్నాడు సువార్త ప్రకాశము ద్వారా అని రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయంలో చూస్తాం మనం. కనుక నాలుగవ వచనంలో ఈ సువార్తను నీవు నీ హృదయంలోనికి అంగీకరిస్తే, నీ హృదయపు తలుపులు తెరిస్తే, ఈ సువార్త ఏం చెప్తోంది? నీ పాపపు చీకటి అంతటి కొరకు ఆయన ప్రాణం పెట్టేశారు. నీ చీకటి యావత్తు ఆయన భరించారు. ఆ శిలువపై పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు కటిక చీకటిలో ప్రభువు నీ వేదనంతా భరించి, దేవా దేవా నన్నేల చేయి విడిచితివని ఆర్తనాదం చేసి ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారు నిన్ని పాపపు చీకటిలోంచి విడుదల చేయుటకే, నీ పాపపు చీకటి తొలగించి నీకు పాప క్షమాపణనిచ్చి దైవ నీతినిచ్చి ఆ దైవ వెలుగుగా నిన్ను చేయటానికే ప్రభు ఆ చీకటిలో ఆయన మరణించారు. సమాధి చేయబడి తిరిగి లేచినప్పుడు మహిమాస్వరూప యొక్క ప్రభువుగా తిరిగి లేచారు. కనుక ఆ మహిమను, ఆ తేజస్సును నీకు ఇచ్చేందుకొరకే ఆయన్ని హృదయపు తలుపును తట్టుతూ ఉన్నాడు. నీవు ఆయన స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతడును భోజనము చేయుదుము అన్నారు. కనుక మన హృదయపు తలుపులు తెరిచినట్లయితే ఈ నీతి సూర్యుడైన యేసుక్రీస్తు వారు మన హృదయంలోనికి వచ్చి మనతో సహవాసం చేసేవానికి ఉన్నాడు. కనుక వెలుగు మన మీద ఉదయించినప్పుడు మనం కూడా ఇతరులకు స్పష్టంగా కనబడతాం. అలాగే ఈ యేసుక్రీస్తు వారిని మన హృదయంలోకి అంగీకరించినట్లయితే మనము కూడా ఆ వెలుగులోకి మనం వచ్చి మనం అందరికి కనబడతాం. జీవవాక్యము చేత పట్టి లోకములో మీరు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఫిలిప్పీ రెండు పదిహేను. కనుక ఆ నీతి సూర్యుని నీ హృదయంలోకి అంగీకరిస్తే నీ జీవితం నీతిమయంగా అవుతుంది. దయచేసి ఎఫెసీ పత్రిక ఈ వెలుగు యొక్క ఫలం ఏంటో చెప్తున్నారు చూడండి. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. వెలుగు ఫలం ఏమిటి? నీలో వెలుగు వచ్చింది అనే దానికి గుర్తేమిటి? సమస్త సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము. ఇది నీ జీవిత పథంగా ఉంటుంది. నీ జీవిత యాత్రలో కలిగి ఉండే గుణలక్షణాలు అయి ఉంటాయి. నీ క్యారెక్టర్, నీ బిహేవియర్, ఈ ఏంటి? నీతి, సత్యము, మంచితనం, ఇది అందరూ చూస్తారు. కనుక ఈ వెలుగు నీలో నుండి ఇప్పుడు ప్రకటి ప్రకటించబడుతుంది. కనుక నా నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక, అనగా ఇంకా పాపములో నడవక జీవపు వెలుగు కలిగి సంచరించును. ఏ వెలుగుది? ఈ లోకపు వెలుగు కాదు, జీవపు వెలుగు, పరలోకపు వెలుగు కలిగి సంచరించును అని. అందుకే జీవవాక్యము చేతబట్టి మీరు లోకములో జ్యోతుల వలె కనబడుచున్నారు అని. పరిశుద్ధాత్మ దేవుడు ఈ చీకటి బ్రతుకులకు ఇవ్వదలిచిన ఈ గొప్ప వెలుగును తలుపులు మూసుకుంటే అనుభవించలేం. హృదయపు తలుపులు తెరిస్తే, ఆయన్ని అంగీకరిస్తే అప్పుడు అర్థమవుతుంది మన పాపపు చీకటి. ఒకప్పుడు ఎంత చీకటిగా ఉన్నామో ఇప్పుడు ఎంత వెలుగు మనకు వచ్చిందో అర్థమవుతుంది. చీకటిలో ఉన్న వానికి ఒక టార్చ్ లైట్ వెలుగు చూసినా ఎక్కడ లేని సంతోషం వస్తుంది కదా. కనుక నీ జీవితం వెలుగుమయమయ్యేందుకు నీతి సూర్యుడని యేసుక్రీస్తు వారిని నీ పాపపు చీకటి గల హృదయంలోనికి అంగీకరిస్తే, ఆయన్ని పిలిస్తే, నీ హృదయపు తలుపును తెరిస్తే నీ హృదయం అంతా వెలుగుమయమవుతుంది. నీవు అనేక మంది వెలుగుగా కనబడతావు. మరి చీకటిలోనే ఉండి నీ యాత్రను కటిక చీకటిలో ముగిస్తావా? నీ హృదయపు తలుపు తెరిచి జీవపు వెలుగైన యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకుని వెలుగుమయంగా ఈ లోకంలో నడుచుకుంటూ జ్యోతుల్లా కనబడతావా? నీ మీదే ఆధారపడింది. ప్రభు సూర్యుడు ఉదయిస్తున్నాడు, తలుపు తీయటమో తీయకపోవటం నీ మీద ఆధారపడింది. అలాగే నీతి సూర్యుడిని యేసుక్రీస్తు వారిని తలుపు తడుతూ ఉన్నారు. నువ్వు తీస్తే వెలుగుమయమైన జీవితాన్ని కలిగి ఉంటావు. యుగ యుగాలు ఉండే ఆ దేవుని వెలుగులో పరలోకంలో ఆ మహిమలో ప్రవేశించి ఆనందిస్తావు. నీ మీదే ఆధారపడింది. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ దేవ, ఉదయకాల సమయంలో నీపై వెలుగు ఉదయించెను. లెమ్ము, తేజరిల్లుము.
అని సెలవిస్తున్నారు. కనుక వెలుగు ఉదయించిన సమయంలో లేవకపోతే, తేజరిల్లకపోతే, తలుపులు తీయకపోతే ఈ జీవపు వెలుగులో వెలుగు వారిలోనికి రాదు. కనుక వారు అంగీకరించి నిన్ను హృదయంలోనికి చేర్చుకునేందుకు గాను ఆత్మదేవా వీరిని మీరే బలవంతపరచండి, దర్శించండి, వెలుగుమయముగా చేసి జ్యోతుల వలె ప్రకాశింపజేసి నీ మహిమ రాజ్యంలో వీరిని చేర్చుకొని ఆనందింప చేయమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మనకు తోడైయుండును గాక. ఆమెన్, ఆమెన్.